అండ్ ఆది గారు, మీ టైమింగ్ మరి జనరల్లీ నేను ఏమని విన్నానంటే మీరు యాక్టింగ్ చేసేటప్పుడు ఇన్ఫ్యాక్ట్ మీరు కూడా మీ ఇన్పుట్స్ ఇస్తూ ఉంటారు, సో మీ డైలాగ్స్ ఇస్తూ ఉంటారు, అప్పటికప్పుడు మీ సీన్స్ రాస్తూ ఉంటారు అని విన్నాను.
బ్రహ్మాండంగా ఇస్తాడు.
ఎంతవరకు కరెక్ట్ ఇది?
కానీ ఈ సినిమాకి ఈ సినిమాకి అంత అవసరం.
ఇది ఇది ఫస్ట్ టైం చిన్న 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 ఇంటరప్షన్. అది ఈ విషయంలో నేను ఒకటి చెప్తాను.
ఆ!
నేను బేసిక్గా ఆది కానీ లేకపోతే ఎవరైనా మా శ్రీనివాస్ రెడ్డి అంతకుముందు చాలామంది ఎవరైతే చేస్తానో నేను ఒకటి చేస్తుంటే వాళ్ళు కొన్ని చెప్తుంటారు, డెఫినెట్గా తీసుకుంటాను నేను.
అవును.
ఓకే. ఓ
వాళ్ళు స్పాంటేనియస్గా, వాళ్ళు ఎందుకంటే బాగా బేసిక్గా రైటర్స్ అండ్ రైటర్స్ కూడా కాదు వాళ్ళు, వాళ్ళు ట్రాక్స్ రాస్తారు మొత్తం మొత్తం దాన్ని ఏమంటారు, మీరు చేసే మరి చేస్తారు కదా జబర్దస్త్ చేస్తారు స్కిట్స్
జబర్దస్త్ స్కిట్స్.
స్కిట్స్ అని. నాను.
అవన్నీ రాసే తనే వాళ్ళే కదా.
కరెక్ట్.
సో వాళ్ళు చాలా సి నేను నాకు వచ్చింది డెఫినెట్గా చేస్తుంటాను, ఎందుకంటే స్పాంటేనిటీ అనేది ఎస్ నేను నమ్ముతాను దాన్ని. డైలాగ్ కాకుండా ఎక్స్ట్రాలు కూడా చేయటం అనేది మరి నా భాను రమేష్ అడిగాడు, అది ఒకటే, అది ఎలా వస్తుందని నేను అడిగేవాడు తను, అదంతే. అందుకనే నా డైరెక్టర్స్ నాకు కట్ చెప్పరు. ఈ ఈ విషయం ఎంతమంది చెప్పాను, కట్ ఎప్పుడు చెప్పలేదు నాకు, ఇంకనే ఎత్తాడేమో ఇంకనే ఎత్తాడేమో అని చూస్తుంటారు వీళ్ళు. సో అలాగా ఆది కొంచెం యా యా
ఎలాగే స్మాల్ సారీ సార్ కట్ చెప్పా నువ్వు, ఈయన కట్ చెప్ప నేను
అంటే
మీరేంటి ఒకటే టేక్లో మొత్తం సినిమా చేసేద్దాం అనుకున్నారు?
ఇంకా నువ్వు కట్ చెప్పా నువ్వు అని అంటారు, ఏదైనా ఇస్తారేమో అని చూస్తా.
బట్ ఏంటంటే ఆది ఎస్ అది కొన్ని దాన్ని ఇంప్రూవైజ్ చేసి ఇలా చేస్తే బాగుంటుందని చాలా చెప్తుంటారు.
ఫస్ట్ డిస్కషన్స్ అనేది జరుగుతుంది, లేకపోతే టేక్లో అయిపోయిన తర్వాత అగైన్.
లేదు లేదు టేక్ కాదు కాదు స్పాట్లోనే.
స్పాట్లో
ఓ
ఇప్పుడు ఒక టేక్ అవుతుంది, టేక్ అనగానే ఇలా చేస్తే ఇది బాగుంటుంది ఇంకోటి అనుకోండి, రాది చెప్తారు లేకపోతే ఇంకోటి ఎవరో చెప్తారు, అయ్యా అది ఉంది
నా వరకైతే నేను సీన్ పేపర్ తీసుకెళ్ళి ఇందుకిచ్చి రాసేసాం, అయిపోయింది, మేము
అన్న
చూడు ఒకసారి వేసే
మాది అయిపోయింది. నువ్వేమనంటే వేసే, నువ్వంటే ఇక్కడ బాగానే ఉందనంటే లేదు లేదు ఏదో వేస్తావు ఒకటి.
ఏయ్ ఏయ్ పర్లేదు ఏయ్
ఈ సినిమాకి మాక్సిమం అంత అవసరం రాలేదు. ఎందుకంటే అన్న మీకు తెలుసు కదా! 'సామజవరగమన' సినిమా అంత హిట్ అయిందంటే దానికి డైలాగ్స్ మెయిన్ రీజన్.
ఇందాక నుంచి మీకు తెలుసు కదా, మీకు తెలుసు కదా, మీకు తెలుసు కదా అన్నారు.
హ్మ్.
సామాజిక వర్గం గురించే కదా?
అవును.
మీరు హోస్ట్ చేశారు కదా
ఆ!
అదే
ఫంక్షన్.
<chuckles> ఎందుక హ్మ్.
ఆయన అందరికీ తెలుసు.
ఎందుకంటే ఆ సినిమా డైలాగ్స్ వల్లే అంత బాగా ఆడింది.
ఓకే.
అంటే ఆ డైలాగ్స్ రాసింది ఈయనే కాబట్టి డైలాగ్స్ పరంగా ఈ సినిమాలో అసలు మీకు ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్ అసలు బీభత్సంగా ఉంటాయి.
నేను.
చాలా కావాల్సిన డైలాగ్స్ ఉంటాయి. మీరు ఎంజాయ్ చేయడానికి కానీ, అలాగే మాస్ రిలేటెడ్ డైలాగ్స్ గాని హీరో గారు చెప్పేవి అవన్నీ అదిరిపోతాయి. ఇంకా హీరో గారు చెప్పినట్టు ఆయన నిజంగానే ధమాకా సినిమాలో నేను నా just half day shoot.
Okay. Oh
Half day just Rao Ramesh గారికి నాకు మధ్య ఆయన్ని కారులో డ్రాప్ చేశారు. Half day shoot. అది తర్వాత అక్కడ పేలిన రెండు జోకులు ఎడిటింగ్ టేబుల్ మీద సార్ చూసి ఈ ట్రాక్‌ని డెవలప్ చేయండి అని ఆ సినిమా అంతా డెవలప్ చేయించారు. అది అలా డెవలప్ అయిన ట్రాక్ అది ఆ
oh
అదే
so you believe in that like అంటే
సినిమాకి.
అఫ్ కోర్స్ యా.
డెఫినెట్గా ఒక ట్రాక్ డెవలప్ అవుతున్నప్పుడు కొంచెం స్క్రీన్ టైమ్ యాక్టర్కి తగ్గొచ్చు వేరే.
లేదు, ఒక టైమింగ్ ఉన్న యాక్టరు చేస్తుంటే నేను ఇంకా ఇంకా కావాలి, ఎందుకంటే టైమింగ్ ఉన్న యాక్టర్స్ మనకు చాలా తక్కువ అనమాట. అందులో timing is very important.
అవును.
So అలా ఎంత బాగుంటుంది ట్రాక్ ట్రాక్ అదిరిపోతుంది, హైలైట్ ఆ ట్రాక్ రావు రమేష్ గారిదిని అది.